శివరాత్రి వేడుకల్లో భాగంగా గుంటూరు జిల్లా మంగళగిరి మల్లేశ్వర స్వామివారి రథోత్సవంలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. శివరాత్రి వేడుకల సందర్భంగా బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం రథోత్సవం నిర్వహించారు. ఈ రథోత్సవంలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణానికి చేరుకున్న మంత్రి లోకేష్ కు నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. బాణసంచా కాల్చి ఆనందాన్ని పంచుకున్నారు. భక్తుల శివనామ స్మరణ, జన సందోహం మధ్య రథాన్ని ఆయన లాగారు. దేవస్థానంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.